ఉన్నాయి, మంచివి కొన్ని ఉన్నాయి, చెడు చాలా ఉన్నాయి.
ఏముంది చెడు ఏంటి ఒకటి చెప్పండి
నేను ఇలా చెప్పలేను, దానికని తొందరగా చూసాల్సి వస్తుంది, అట్లా చెప్పలేను, డైరెక్ట్గా చెప్పలేను.
అన్నా. నువ్వు చదివానన్నా ఒకటి చెప్పు అన్నీ వద్దు. చెడు ఏది ఉందో
చెడు చాలా ఉన్నాయి బ్రదర్.
బస్ బస్ వస్తున్నారు. మీరు చెప్పండి చెడు ఏంటో. నేను చెప్పనా? బైబిల్లో దేవుడు మనుషుల్ని ప్రేమించి వారిని రక్షించాలనుకున్నాడు, వారందరికీ నిత్య జీవం ఇవ్వాలనుకున్నాడు. అంతే తప్ప బైబిల్లో చెడేమీ లేదు. దేవుడే మానవుల గురించి సిలువలో బలియాగమయ్యాడు. దేవుడే మన నిమిత్తమై శిక్షను అనుభవించాడు. దేవుడే తన రక్తాన్ని చిందించాడు.
ఈ మంచి మాటలనా?
దేవుడు మనల్ని రక్షించాలనుకుంటున్నాడు.
ఈ మంచి మాటలు ఓకే, నేనేమంటున్నా, నేను కాదని చెప్తాను.
బైబిల్లో ఉన్నదే ఇది. బైబిల్లో దేవుడు
ఇదే ఉందా ఇదే ఉందా బైబిల్లో?
బైబిల్లో ఇదే ఉంది. ఏముంది? నేను ఏమైతే మాట్లాడు
మంచివి ఎందుకు చెప్తారు, చెడు ఎందుకు చెప్తారని చెప్తున్నా నేను.
అదే సరే, చెడు ఏంటి బైబిల్లో? నీది ఇదిగో ఇదిగో నీ బైబిల్లో నీ అన్నదమ్ముని చంపమని ఉందా?
మీరు మొత్తం చదువుతారు బైబిల్ మొత్తం చదివారా మీరు? మీరు బైబిల్ మొత్తం చదివారా?
చిన్నపిల్ల
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదివారా? మధ్య మధ్యలో ఎందుకు చెప్తారు?
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మీకు చదవబడింది చదివేనా
వెయిట్, బైబిల్ అనేది ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు డీటెయిల్గా page by page by page by day అట్లా చెప్తే అది ఓకే. ఇక్కడ ఒకటి చెప్పి, అక్కడ ఒకటి చెప్పి, అక్కడ ఒకటి చెప్పి, ఇంకొకటి చెప్పి లింక్ చేయడం అనేది వేస్ట్.
అన్న? మీకు సందర్భానుసారమైనటువంటి బోధ అనేది ఒకటి.
ఎందుకు సందర్భాలు ఎందుకు వస్తాయి?
ఇప్పుడు
వేరే వేరే పేజ్ పేజ్ ప్రకారం వచ్చేస్తాయి సందర్భం. అట్లా కాదు,
మీరు పేపర్ న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఎలా చదువుతారు?
డైరెక్ట్గా చదువుతాను నేను.
అదే మీరు ఎలా చదువుతారు?
ఈ పేజ్లో
న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఎలా చదువుతారన్నా?
చదువుతాను బ్రదర్, ఇక్కడ ఉన్న
డే టూ అంటే నుంచి ఇక్కడ దాకా వెళ్ళి చదువుతారా? లేకపోతే మీకు అవసరమైన మీకు ఏదైతే మీ ప్రాంతము మీ యొక్క ఉద్దేశాలు ఏమన్నా అవి తీసుకొని చదువుతారు కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతిదానికి ఒక సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని బట్టి ఆ సందర్భం బైబిల్ ఏం చెప్తుందో చెప్ చూస్తారు. ఇప్పుడు ఉదాహరణకి సందర్భంలో నీ శత్రువుని చంపమని ఉందా, క్షమించమని ఉందా బైబిల్లో? అయితే బైబిల్లో కొంతమందిని దేవుడు చంపమని ఆజ్ఞాపించాడు అంటే అదేంటి? నిజంగా అది శత్రుత్వంతో మనిషి మీద ఈర్ష్యతోటి చంపమంటున్నాడా, లేకపోతే పాపికి శిక్ష విధించమంటున్నాడా? అదొకటి. లేదా నిజంగా ఒకటి మీద శత్రుత్వం ఉంటే ముందు నువ్వు అతన్ని క్షమించు, అతని గురించి నీ హృదయంలో ఉన్న కఠినమైన మనస్సును తీసేసుకొని అతడికి మేలు చేయడమని చెప్తున్నాడా? ఏ సందర్భం ఇది? సందర్భం చాలా అవసరం. ఉదాహరణకి మనుషులు నిన్ను మోసగించారు. మోసగించడం తప్ప బైబిల్ అంటుంది. నువ్వు నరుణ్ణి మోసగిస్తే దేవుణ్ణి మోసగించినట్టు. మోసం తప్పు. అయితే మరి ఇప్పుడు మోసం తప్పు అని అన్నాడు. ఏ విషయంలో కూడా మోసం చేయకూడదా? చేయకూడదు. ఉదాహరణకి వ్యాపారం చేయాలి. వ్యాపారం గురించి మాట్లాడితే దేవుడు ఏం చెప్పాడు? వేరు వేరు తూనిక రాళ్ళు యెహోవాకు హేయం. అంటే దొంగ వ్యాపారం చేయొద్దు, వడ్డీ వ్యాపారాలు చేయొద్దు అని చెప్పాడు. ఇంకా ఆ సందర్భం అది.
పాస్టర్లు అందరు చేసేది ఏందన్నా నాకు అర్థం కాదు.
అదొక అన్ని బైబిల్ ఏం చెప్తుందే నేను మాట్లాడుతున్నాను.
ఆ వదిలే బైబిల్ చెప్పి ఇగో బైబిల్లో కొన్ని హిందువుల గురించి వదిలేయండి,
ఇప్పుడు హిందూ బోధకులు, హిందూ ఆశ్ర ఆశ్రమాల్లో జరిగే వ్యభిచార పనుల గురించి నేను మాట్లాడతలేదు.
ఆ దొంగలు వాళ్ళంతా దొంగలు, నేను అది నేనే చెప్తా, వాళ్ళంతా దొంగలు, వాళ్ళంతా పెద్ద లంజ కథలు వదిలేయండి.
ఆ, అందుకే ఆ, ఓకే, అందుకని నేను మన మనం బైబిల్ గురించే మాట్లాడుతున్నాను.
ఇప్పుడు బైబిల్ అనేది సత్యం అని పరిశుద్ధ గ్రంథం అని మనం చెప్తున్నప్పుడు ఈ పాస్టర్లందరూ ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనేది నాకు ఒక డౌట్.
బైబిల్లో ఉన్న లోపాలు
ఎందుకు వీళ్ళందరినీ ఇక ఒక గ్యాదరింగ్ చేసి వాళ్ళ దగ్గర వారం వారం డబ్బులు తీసుకొని నెల నెల పది శాతం తీసుకొని టెన్ పర్సెంట్ తీసుకొని ఎందుకు వీళ్ళని ఇంట్రెస్ట్ ఎందుకు కట్టించుకుంటున్నారు అనేది నా ఒక డౌట్.
ఓకే మీరు అన్నారు సరే, మీరు అన్నది నేను ఒప్పుకుంటాను.
వేరేది ఏం లేదు బ్రదర్.
కొంతమంది పాస్టర్లు చేశారు.
కొంతమంది కాదు, లక్షల మంది ఉన్నారు.
ఉమ్.
నేను కొంతమంది నా అనకండి, మీరు మీరు చేయకపోవచ్చు.
ఈ భూమి మీద ఈ ఇప్పుడు భూమి మీద నూట నలభై నాలుగు కోట్ల మందిలో, ఆంధ్ర భారతదేశంలో ఉన్న నూట నలభై నాలుగు కోట్ల మందిలో ఎంతమంది దొంగలు, ఎంతమంది మంచోళ్ళు అంటే మీరు ఏం చెప్తారు?
అందరి గురించి నేను పాస్టర్ల గురించి మాట్లాడుతున్నాను, అందరి గురించి మాట్లాడతలేదు.
అదే రకంగా హిందువుల్లో కూడా ఉన్నారు. హిందువులో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడగలను.
అరే ఉన్నారు ఉన్నారు బ్రదర్, నేను అది కాదు,
మీరు మనుషుల గురించి మాట్లాడుతున్నారు, కానీ వాక్యం ఏంటి, వాక్యం ఏం చెప్తుంది వాళ్ళ గురించి? వాస్తవానికి
మంచిని తీసుకుంటా, చెడు గురించి అడుగుతా.
మీరు ఏదైతే అన్నారో ఎందుకు ఈ దొంగ పాత్రలు అని, తీర్పు మొదట వాళ్ళకే ఉంది. ఇది మొదటి నుంచి కూడా దేవుడిస్తుంది.
తీర్పు ఆ తీర్పు వచ్చేది ఎప్పుడో ఒక పదివేలు ఇరవై వేల సంవత్సరాల తర్వాత. కానీ రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరాల నుంచి తీర్పు తీర్పు అంటున్నారా, ఇది రాలేదు బ్రదర్
అది ఎలా చెప్తారు అన్నా? మరణమే మన తీర్పు. మన మరణమే మన తీర్పు.
కదా.
మనం చచ్చిపోతాం. అన్ని సంవత్సరాల దాకా అవసరంలా. యాభై ఏళ్ళ తర్వాత, యాభై ఏళ్ల తర్వాత
మరి ఎందుకు ఎందుకు పాకులాడుతున్నావు మరి? దేవుని రాజ్యం దేవుని రాజ్యం ఎందుకు పాకులాడుతున్నారో అర్థం కాదు మరి.
ఎందుకు అని అంటే నువ్వు భూమి మీదే సిద్ధపడతావని. నీ మరణం ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు కాబట్టి,
మరణం తర్వాత కూడా జీవితం ఉంది కదా అనేది.
నువ్వు ఎప్పుడు మరణిస్తావో నీకు తెలియదన్నా. అందుకే నువ్వు ఈ రోజే మారుమనసు పొందాలని ఈ దేవుడి మాటలు, దేవుడి రాజ్యం సమీపించిందని చెప్తున్నావు. మనిషి మరణం నుంచి తప్పించుకోవాలని, వాడు రక్షించబడాలని మాటలు చెప్తున్నాం.
మరణం నుంచి తప్పించుకోవడం లేదు
మీరేమంటున్నారు అంటే హైదరాబాద్లో దొంగలు ఉన్నారని, హైదరాబాద్ దొంగది అని అంటారా? అనకూడదు. హైదరాబాద్లో మంచోళ్ళు కూడా ఉన్నారు.
హైదరాబాద్లో అని కాదు,
హైదరాబాద్ ఒక ప్రాంతం మట్టుకే.
నేను హైదరాబాద్ హైదరాబాద్ గురించి మాత్రమే మాట్లాడతాను. ఓన్లీ ఇండియన్ క్రిస్టియన్స్ గురించి మాట్లాడతాను నేను.
ఇప్పుడు క్రైస్తవ్యంలో దొంగలు ఉన్నారని క్రైస్తవమే చెడ్డది కాదు అనే మనస్తత్వం కాదు.
ఓన్లీ ఇండియన్ క్రిస్టియన్స్ గురించే నేను మాట్లాడతాను, ఇండియన్ క్రిస్టియన్స్ గురించి. ఆ ఫారినర్స్ ఫారినర్స్ అయితే వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళ గురించి మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇండియన్ క్రిస్టియన్స్ ఏం చేశారు? మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా? మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టారా?
నేను ఒక్క రూపాయి కూడా ఇయ్యను వాళ్ళకు, దొంగలు కాబట్టి.
మీకేమైంది?
<laughs>
వాళ్ళ వల్ల మీకు ఏమైనా కీడు జరిగిందా?
నాకు జరగలేదు, కొన్ని లక్షల మందికి జరిగింది.
అదే ఒక సందర్భం చెప్పండి.
సందర్భం ప్రతి వారం డబ్బులు తీసుకోవడం, ప్రతి నెల టెన్ పర్సెంట్ తీసుకోవడం, అది ఎందుకు?
ఆ టెన్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ జేబుల నుంచి ఎవడన్నా తీసుకున్నాడా? వాళ్ళే ఇస్తున్నారా?
బ్రెయిన్ వాష్
బ్రెయిన్ వాష్ అని భక్తితోటి అన్నా ఇదిగో
అది అంతే బ్రదర్. ఆగు, మీరు ఒక మాట ఆగు. నీకు నాకు పది క్వశ్చన్స్ వద్దు, ఏమొద్దు, నేను తాగినా కానీ అట్లేం కాదు. మనం అట్లే ఈ
బ్రెయిన్ వాష్ అని అన్నారు కదా, బ్రెయిన్ వాష్ అంటే అంటే సరే బ్రెయిన్ వాష్ అన్నారు కదా,
బ్రెయిన్ వాషే బ్రెయిన్ వాష్ చేసేస్తాడు. బాత్రూమ్ ఎప్పుడెప్పుడు బ్రెయిన్ వాషే చేస్తాడు.
బ్రెయిన్ వాష్ అంటే ఏంటి మీకు? ఇప్పుడు ఏమీ తెలియని తీసుకొచ్చి నాకు ఇవ్వు ఇవ్వు అంటే ఇచ్చారా, లేకపోతే దేవుడు
నువ్వు దేవుడికి ఇవ్వు, దేవుడు నీకు పది రెట్టింపు ఇస్తాడని చెప్తాడు. అది నమ్మి వాళ్ళు ఇచ్చేస్తారు.
ఇస్తే
That that is called brain.
ఎట్లా అది బ్రెయిన్ వాష్ అని ఎలా అంటారు మీరు?
అదే బ్రెయిన్ వాష్ అన్న. నేను అదే అంటానన్నా.
నువ్వు నువ్వు అనేది కాదు.
నువ్వు దేవుడికి ఇస్తే నీకు దేవుడి ఇస్తాను. వాళ్ళు దేవుడికి ఏమైనా ఇస్తున్నా లాభపడేది ఎవరన్నా? ఆన్సర్ చెప్పు.
ఎవరు లాభపడతారు?
అదే చెప్పు నాకు ఆన్సర్, నువ్వు చెప్పు.
ఎవరైతే దేవుడికి ఇచ్చారో అదే వ్యక్తులు సంఘాల్లో అనాథ శరణాలయాలు పెట్టారు.
దేవుడికి ఇచ్చానంటే దేవుడు ఏం తీసుకున్నాడు అన్నాడా?
ఇక్కడ
లాభపడింది ఎవరక్కడ?
ఇక్కడ లాభపడేది ఎవరు అని అంటే చెప్పేదాన్ని,
పాస్టర్ గాడు. నేను వాళ్ళకి మర్యాద అస్సలు ఇయ్యను. నేను
నువ్వు పాస్టర్లందరినీ వ్యతిరేకిస్తున్నావా లేకపోతే నీకు
అందరినీ కాదు, మంచోళ్ళని నేను చాలా ఇది చేస్తాను.
మరి ఆ మంచోళ్ళు కూడా తీసుకుంటారు కదా, అప్పుడు వాళ్ళని ఏమంటావు?
దొంగలే మరి.
నువ్వు మంచోళ్ళు అన్నావు ఇప్పుడే, నీకు అర్థం కావట్లా.
మంచోళ్ళు అంటే నువ్వు డబ్బు తీసుకుని నువ్వు ఫ్రీ సర్వీస్ నేను మంచోళ్ళని మా ఒప్పుకుంటానా?
ఓకే
నువ్వు సొంతంగా ఏదైనా బిజినెస్ చేస్తూ, నీ సొంతంగా జాబ్ చేస్తూ, నీ సొంత డబ్బు ఖర్చు పెడుతూ నువ్వు దేవుని గురించి చెప్పు, ఒప్పుకుంటా, నీ కాలు మొక్తా.
సరే ఓకే, సొంత డబ్బుతోటి చేసేవాళ్ళు
కానీ ఆత్మని సంపాదించి ఆత్మల దగ్గర నుంచి డబ్బులు తీసుకునే వాళ్ళంటే నాకు అసలు
మంచిదే, బైబిల్ కూడా అది చెప్పట్లా, కరెక్టే. మరి హిందువుల్లో ఉన్న బాబాలు పూజారులు
బైబిల్ చెప్ నువ్వు హై హిందువుల గురించి చెప్పొద్దు, అది అదొక దొంగ మతం అని అనుకుందాం.
దొంగ మతమా?
నేను నేను హిందువుని, నేను దొంగ మతం. నేను ఇరవై సంవత్సరాల క్రితం నేను క్రిస్టియానిటీ గురించి తెలుసుకున్నాను. ఇరవై సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి నేను ఫాలో అవుతూనే ఉన్నాను. తప్పేంటో ఒప్పేంటో అన్నీ తెలుసుకుంటూనే ఉన్నా, అదేం లేదు.
సరే, మీ బా మీ మీకున్న ఆలోచన మనస్తత్వం ఏంటంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు దొంగలు అని అంటున్నారు. మంచిదే. నేను అంటున్నాను ఇప్పుడు వాళ్ళందరికీ దేవుడు తీర్పు సిద్ధపరిచాడు, దేవుడు వాళ్ళకి అప్పగించాడు, మరి మనం ఏం చేయగలం?
అప్పుడు ఏం చేస్తాం మన తీర్పు అన్ని దోచుకున్న తర్వాత తీర్పు ఏం అవసరం చెప్పు?
అది
ప్రజల్ని పీడించి పీడించి పిచ్చి పీడించి చేసిన తర్వాత ఆ తీర్పు ఏం అవసరం మన? ఎవరికి లాభం అవుతుంది ఆ తీర్పుతో?
సరే, ఇప్పుడు తీసుకున్నారు కాబట్టి ఎటువంటి లాభం లేదు, అన్యాయం జరిగిపోయింది అని అంటారు. మీరేమంటారు ఇప్పుడు?
దేవుని గురించి చెప్పాలనుకుంటే ఫ్రీ సర్వీస్ చేయండి, అందరికీ దేవుని గురించి ప్రచారం చేయండి, ప్రాబ్లం లేదు, నేను కూడా చేస్తాను.
మంచి వాళ్ళు కూడా ఉన్నారు కదా,
ఏ మంచి వాళ్ళు
అదే సర్వీస్కి డబ్బులు తీసుకోకుండా చేసేవాళ్ళు.
మీ సొంత డబ్బులతో ప్రచారం చేసి మీ సొంత డబ్బులు అందరినీ పంచుతూ.